ఈ నెల 29న అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ అధికార యంత్రాంగం, పోలీసులు, భద్రతా దళాలు అణువణువు జల్లెడపడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారిపై భద్రతా బలగాలు డ్రై రన్ను నిర్వహించారు. రహదారి వెంట భద్రతా ఏర్పాట్లతో పాటు యాత్రికుల కాన్వాయ్కు అవసరమైన లాజిస్టిక్స్ను పర్యవేక్షించే ఉద్దేశంతో ఈ డ్రై రన్ నిర్వహించారు. మరోవైపు అమర్నాథ్ యాత్ర కోసం ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్లు జమ్మూలో ప్రారంభమయ్యాయి. దీనికోసం జనం బారులు తీరారు.
జమ్మూ కాశ్మీర్లో ఈ నెల 29 నుంచి ఆగస్టు 19వ తేదీ వరకు జరగనున్న అమర్నాథ్ యాత్ర కోసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. వరుస ఉగ్రదాడి ఘటనల నేపథ్యంలో అధికారులు విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగా యాత్ర సాగే జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై పోలీసులు భద్రతా దళాలతో డ్రై రన్ నిర్వహించారు. రహదారి వెంట భద్రతా ఏర్పాట్లతో పాటు యాత్రికుల కాన్వాయ్కు అవసరమైన లాజిస్టిక్స్ ను పర్యవేక్షించే ఉద్దేశంతో డ్రై రన్ నిర్వహించారు. కాన్వాయ్లో యాత్రికులను తీసుకుని వెళ్లే వాహనాలతో పాటు వారికి అవసరమైన సామాగ్రిని తరలించే వాహనాలున్నాయి. కాన్వాయ్లో భద్రతా దళాలతో పాటు వైద్య బృందాలు ఉన్నాయి. అటు అమర్నాథ్ యాత్ర జమ్మూలో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ సేవలు ప్రారంభమయ్యాయి. రిజిస్ట్రేషన్ల కోసం యాత్రికులు బారులు తీరారు. తొలి బ్యాచ్లోనే యాత్రకు వెళ్లాలనే ఉత్సుకతతో ఉదయాన్నే వచ్చినట్లు పలువురు యాత్రికులు తెలిపారు. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కోసం టోకెన్లు ఇస్తున్నామని South Jammu sub divisional magistrate Manu Hansha తెలిపారు. టోకెన్ల కోసం యాత్రికులు ఆధార్ కార్డులను చూపించాల్సి ఉంటుందని చెప్పారు. యాత్ర సాగే జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి వెంట సిఆర్పీఎఫ్ పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. ఇందుకోసం ప్రత్యేక భద్రతా ప్రణాళికను రూపొందించుకుంది. రహదారి వెంట ముళ్ల కంచెలను ఏర్పాటు చేయడంతో పాటు అనుమానాస్పద కదలికలను గుర్తించేందుకు అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తున్నారు. జాతీయ రహదారి వెంట అదనపు బలగాలను మోహరించినట్లు ఉదంపూర్ డిప్యూటీ కమిషనర్ సలోని రాయ్ తెలిపారు. ఉదంపూర్లో 6,000 మంది యాత్రికుల సామర్థ్యంతో 26 విడిది కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. జమ్మూ కాశ్మీర్లోని రంబాన్ ప్రాంతంలో భద్రతను పెంచారు. దల్వాస్, చస్మాతో పాటు ఇతర కూడళ్లలో సీసీటీవీ కెమెరాలను అమర్చారు. సీసీటీవీ కెమెరాల ద్వారా వాహన రాకపోకలను పోలీసులు పర్యవేక్షించనున్నారు. బాల్టాల్ బేస్ క్యాంప్లో 100 పడకల డిఆర్డీఓ ఆసుపత్రిని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ప్రారంభించారు. అమర్నాథ్ యాత్రికుల కోసం డిఆర్డీఓ ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేసింది. యాత్రికులకు వైద్యం అందించేందుకు ఇందులో సుశిక్షితులైన వైద్యులతో పాటు అత్యాధునిక పరికరాలను అందుబాటులో ఉంచారు. ఇదే క్యాంపులో యాత్రికుల కోసం నాణ్యతతో కూడిన ఆహారం కోసం సామూహిక వంటశాలలను ఏర్పాటు చేశారు. ఇవి 24 గంటలు పనిచేయడంతో పాటు ఇక్కడ భక్తులకు ఉచితంగా ఆహారాన్ని అందించనున్నాయి. దాదాపు 50 సామూహిక వంటశాలలను ఏర్పాటు చేస్తున్నారు. యాత్రికుల వసతి కోసం అన్ని సౌకర్యాలతో కూడిన 17 విడిది కేంద్రాలు నిర్మించారు. రహదారుల మూసివేత లేదా ఇతర అత్యవసర పరిస్థితులు తలెత్తినప్పుడు ఇవి ఉపయోగపడనున్నాయి.
అమర్నాథ్ యాత్ర ఈ నెల 29న ప్రారంభమై ఆగస్టు 19 వరకు కొనసాగనుంది. గతేడాది 4.5 లక్షల మంది యాత్రికులు మంచు శివలింగాన్ని దర్శించుకున్నారు. ఈసారి ఆ సంఖ్య 5 లక్షలకు చేరుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.